నమస్తే అండి. నేను ఇప్పుడు సెలబ్రిటీస్ కలెక్షన్ నుంచి ఖాదీ కాటన్ శారీస్ చూపిస్తున్నాను. ఈ శారీస్ ఇలా వస్తాయి. ఇవన్నీ కూడా ఖాదీ ఖాదీతో తయారైన శారీస్. పళ్ళు ఇలా వస్తుంది. చీర అంతా ప్లెయిన్లోనే వస్తుంది. పళ్ళు మాత్రం ఇలా వస్తుంది. ఇది ఏ వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చు. బ్లౌజు ఇలా ప్లెయిన్లో వచ్చింది. బ్లౌజు ఈ ప్లెయిన్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, లేదైనా లేదంటే ఏదైనా మ్యాచింగ్ బ్లౌజు, మంచి డిజైనర్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. ఇలా వస్తుంది దీని పళ్ళు. ఇది పళ్ళు. చాలా నిడివి ఎక్కువ ఉండే చీరలు ఇవన్నీ కూడాను. ఇది పళ్ళు. చీర ప్రైస్ వచ్చి ఐదు వందల అరవై రూపాయలు. ఇదో చీర, ఇది ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇవన్నీ పెద్దవాళ్ళ చీరలు అని అనుకోవద్దు, పెద్దవాళ్ళ చీరలే కాదు, అందరూ కట్టుకోగలిగే చీరలు అన్నమాట. బ్లౌజు వేసుకునే విధానాన్ని బట్టి చిన్నవాళ్ళు కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కట్టుకోవచ్చు. ఏదైనా ఐదు వందల అరవై రూపాయలు మాత్రమే. ఇదో చీర, ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది పళ్ళు, ఇది చీర. చీర ఇలా ప్లెయిన్లో వస్తుంది. ఏదైనా ఐదు వందల అరవై రూపాయలు. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర, దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇవన్నీ వెరీ వెరీ ఫ్రెష్ శారీస్, మనకి కొత్తగా వచ్చిన చీరలు అన్నమాట. చీర డిజైన్ ఇలా వస్తుంది. ఏ చీర అయినా ఐదు వందల అరవై రూపాయలు. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. నా ఫోన్ నంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. Seven eight four two eight five four six double nine. ఇది నా PhonePe number, Google Pay number కూడాను. ఇంకో ఆల్టర్నేట్ నంబర్ చెప్తాను, nine one eight two five nine three six eight nine. ఈ రెండు నంబర్లకి మీరు మెసేజ్ చేయండి, కాల్స్ వద్దండి. మెసేజ్ చేస్తే నేను ప్రతి మెసేజ్కి కంపల్సరీ ఆన్సర్ ఇస్తాను.
ఈ శారీ పళ్ళు ఇలా వస్తుంది. శారీ కలర్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది కల్నేత రంగు. ఇదో శారీ. ఈ శారీ కలర్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. దీనిలోనే బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇవన్నీ విత్ బ్లౌజ్ శారీస్. ఇందులో బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వస్తుంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ కావాలనుకునే వాళ్ళు ప్లెయిన్ బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ను కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది. ఇదో చీర. ఈ చీర కలర్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. అన్నీ కూడా విత్ బ్లౌజ్ శారీస్. నిడివి కూడా చాలా ఎక్కువ ఉండే శారీస్. చూస్తున్నారు కదా, నిడివి ఎంత ఉందో చూడండి. ఆరు అడుగుల ఆరు అడుగుల ఎత్తున్న వాళ్ళకు కూడా సరిపోయే శారీస్ అన్నమాట. దీని పళ్ళు ఇలా వస్తుంది. శారీ కలర్ ఇలా వస్తుంది. ఇదో చీర. దీని పళ్ళు ఇలా వస్తుంది. అన్నీ చాలా స్మూత్గా ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. మంచి నేతలో వచ్చిన చీరలు అన్నమాట. పేరేంటంటే కంచి కాటన్. ఇది శారీ కలర్. చాలా అఫీషియల్ లుక్లో ఉండే చీరలు అన్నమాట. ఇది పళ్ళు. పళ్ళు ఇలా వస్తుంది. ఇది శారీ కలర్. చాలా స్మూత్గా చాలా చక్కటి నేతతో చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్. ఇది ఒక డిజైను. ఇది రెడ్కి సిల్వర్ కలర్లో వచ్చింది పళ్ళు, ఇలా వస్తుంది. శారీ కలర్ వచ్చి ఇలా వస్తుంది. ఇందులో ఏదైనా ఐదు వందల అరవై రూపాయలు మాత్రమే. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇప్పుడు నేను చూపించబోయే శారీసు మహేశ్వరి కాటన్ శారీస్. ఇవి కాటన్ సిల్క్లో వచ్చిన శారీస్. ఇది శారీ కలరు, ఇది పళ్ళు. పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు చూస్తున్నారు కదా. ఇది శారీ, ఇది బ్లౌజు. బ్లౌజ్కి ఇలా బూటీ ఇచ్చాడు, బార్డర్ వస్తుంది. హ్యాండ్స్కి నడుంకి బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అంతా ఇలా బూటీ ఇచ్చాడు. ఈ చీర ఖరీదు ఏడు వందల ఇరవై రూపాయలు. ఇవి రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర, ఇది పళ్ళు. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్. ఇది శారీ డిజైన్, ఇది బ్లౌజు. కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ ఇచ్చాడు. ఈ హ్యాండ్స్కి బ్యాక్కి బార్డర్ వస్తుంది. బ్లౌజ్ మొత్తం ఇలా చిన్న చిన్న బూటీ వస్తుంది, ఫ్లవర్ బూటీ. ఏ చీర అయినా ఈ వీటిల్లో ఏడు వందల ఇరవై రూపాయలు. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర, ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది శారీ డిజైన్, ఇది బ్లౌజ్. చూస్తున్నారు కదా, చాలా చక్కటి కాంబినేషన్. ఇందులో ఏ చీర అయినా ఏడు వందల ఇరవై రూపాయలు. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా మహేశ్వరి కాటన్ సిల్క్ శారీస్. ఇది శారీ కలరు, ఇది బా పళ్ళు ఇలా వస్తుంది.
చూస్తున్నారు కదా, పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ బ్లాక్లోనే వస్తుంది. ఇది బ్లౌజ్. ఇలా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా బార్డర్ వేసుకోవచ్చు, రెండు వైపులా బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అంతా కూడా చిన్న ఫ్లవర్ బూటీ వస్తుంది. ఇది చీర కలరు, చీర కలర్ ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈ ఈ శారీస్లో అన్నీ కూడా ఏడు వందల ఇరవై రూపాయలు. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర, ఇది పళ్ళు, ఇది శారీ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. చూస్తున్నారు కదా, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది కంచి కాటన్ శారీస్లో శారీ. ఇది ఖాదీ సిల్క్, ఖాదీ కాటన్ శారీస్లో ఉన్న ఉన్న చీర దీనిలో వచ్చింది. పొరపాటుగా మా వాళ్ళు పెట్టేశారు. ఇది ఖాదీ కాటన్ శారీ. దీని పళ్ళు ఇలా వస్తుంది, చీర కలర్ ఇలా వస్తుంది. చీరలోనే బ్లౌజ్ ఉంటుంది, విత్ బ్లౌజ్ శారీ. దీని ప్రైస్ వచ్చి ఐదు వందల అరవై రూపాయలు. ఇది మహేశ్వరి కాటన్ శారీ. రెడ్ కలర్కి మెరూన్ రెడ్ అంటారు దీన్ని. బ్లూ కలర్ పళ్ళు ఇచ్చాడు. చూస్తున్నారు కదా, పళ్ళు ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ రెండు కాంబినేషన్ ఇలా ఉంటుంది. వీటిల్లో ఏ చీరైనా ఏడు వందల ఇరవై రూపాయలు మాత్రమే. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదొకటి మధువని కాటన్ శారీ. చూస్తున్నారు కదా, మధువని డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది శారీ కలరు, ఇది పళ్ళు.
ఇది బ్లౌజు చూస్తున్నారు కదా, ఇది మంచి హెవీ శారీ. దీని ఖరీదు ఆరు వందల ఇరవై రూపాయలు. ఇవి కేరళ కాటన్ మీద పెయింట్ వేసిన శారీస్. ఇది నెమలి డిజైన్. ఇదంతా కూడా హ్యాండ్ పెయింట్. చూసారు కదా, కేరళ కాటన్ మీద హ్యాండ్ పెయింట్ శారీస్. ఇది పెద్ద నెమలిని ఇచ్చేసాడు పళ్ళు అంతా కూడా. చీరంతా ఇలా డబుల్ కలర్లో వస్తుంది, అంటే బ్లూ వైట్ కాంబినేషన్లో వస్తుంది శారీ అంతా కూడా. చీర మీద డిజైన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ మనం కట్ చేసుకోవాలి, శారీలోనే కట్ చేసుకోవాలి. దీని ప్రైస్ వచ్చి ఏడు వందల రూపాయలు. ఇది ఇంకో చీర. దీని పళ్ళు డిజైన్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఈ చీర వైట్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది. బార్డర్ ఇలా వస్తుంది. ఇది బార్డర్. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో ఇచ్చాడు. ఇది బ్లౌజ్ చూస్తున్నారు కదా. ఈ కేరళ కాటన్ మీద హ్యాండ్ ప్రింట్ శారీస్ అన్నీ కూడాను ఏడు వందల రూపాయలు మాత్రమే. ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది శారీ డిజైన్ ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది.
లైట్ వెయిట్లో వచ్చే శారీస్ ఇవన్నీ కూడా. ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వస్తుంది. ఇది బ్లౌజ్ చూసారు కదా. వీటిల్లో ఈ కాటన్లో హ్యాండ్ ప్రింట్ శారీస్ ఏవైనా సరే కేరళ కాటన్ హ్యా కేరళ కాటన్ హ్యాండ్ ప్రింట్ శారీస్లోనే ఇది ఒక అద్భుతమైన చీర. ఈ డిజైన్ చాలా చాలా బాగుంది చూడండి, ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. ఇది చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పూర్తిగా వైట్ మీదే వచ్చింది. వైట్ లవర్స్ ఈ శారీని తీసుకోవచ్చు. ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ పూర్తిగా ప్లెయిన్లో ఇచ్చాడు. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. వందల రూపాయలు. ఇది ఒక డిజైను చూడండి, ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది శారీ డిజైన్ చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్గా వస్తుంది. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. చూశారు కదా. ఈ శారీస్ అన్నీ కూడా ఏడు వందల రూపాయలు. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్. ఇప్పుడు నా ఫోన్ నంబర్ నేను మళ్ళీ చెప్తానండి, మీరు నోట్ చేసుకోండి. Seven eight four two eight five four six double nine. ఇది నా phone number, PhonePe number, Google Pay number కూడా. ఆల్టర్నేట్ నంబర్ ఇంకొకటి చెప్తాను, nine one eight two five nine three six eight nine. ఈ రెండు నంబర్లకి మీరు మెసేజ్ చేయొచ్చు, కాల్స్ చేయొద్దండి. మెసేజ్ చేస్తే నేను ప్రతి మెసేజ్కి కూడా కంపల్సరీ సమాధానం ఇస్తాను. Thanks అండి నా వీడియో చూసినందుకు. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thanks అండి, నమస్తే. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.